డబ్బు కోసం ఆ పనిలో లేము. చదవండి కొరింథీలకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయము 1 నుండి 18 వరకు. నేటి వాక్యం: అట్లయితే నాకు జీతమేమి? నేను సువార్తను ప్రకటించినప్పుడు సువార్తయందు నాకున్న అధికారమును పూర్ణముగా వినియోగపరచుకొనకుండా సువార్తను ఉచితముగా ప్రకటించుటయే నా జీతము. కొరింథీలకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయము 18వ వచనం. రక్షింపబడని ప్రపంచం బోధకుల్లో అత్యధికులు అమాయక ప్రజల నుండి డబ్బు లాగడం కొరకు మతపరమైన దందాలలో నిమగ్నమై ఉన్నారనే ఒప్పింపుతో ఉంది. ఇతరులను దోపిడీ చేయడానికి, వారిని అదుపులో ఉంచుకోవడానికి మతాన్ని వాడుకునేవారు ఉన్నారు, సందేహం లేదు. కానీ మన పరిచర్యలో మనం చేసేదేదీ కూడా మనం వారిలో ఒకరమనే అభిప్రాయం కలిగించకుండా జాగ్రత్త పడాలి. డబ్బు పట్ల ఓ తప్పుడు వైఖరి సంఘ తొలి దినాల నుండి సువార్తను అడ్డగిస్తూ ఉంది. గారడీవాడైన సీమోను పరిశుద్ధాత్మ అనే వరాన్ని తాను డబ్బుతో కొనుక్కోగలని అనుకున్నాడు. అపోస్తుల కార్యాలు 8వ అధ్యాయము 18 నుండి 24 వరకు. అననీయ, సప్పీరాలు సత్యం కంటే ఎక్కువగా డబ్బుని ప్రేమించారు. అందుకు దేవుడు వారిని చంపాడు. 5వ అధ్యాయము 1 నుండి 10 వరకు. 18 సంవత్సరాల పాటు డాక్టర్ H.A. అయన్సైడ్ షికాగోలోని మూడీ చర్చ్కు కాపరిగా ఉన్నాడు. ఆయన అర్పణల గురించి ప్రకటించడం నేను మొదటిసారి విన్నప్పుడు అతను ఇలా అన్నాడు,"మేము దేవుని ప్రజలను ధారాళంగా ఇవ్వమని అడుగుతున్నాం. మీరు యేసుక్రీస్తును విశ్వసించిన వ్యక్తి కాకపోతే మేము మిమ్మల్ని ఇవ్వమని అడగడం లేదు. మీకోసం మా వద్ద ఓ బహుమతి ఉంది. అదేమిటంటే క్రీస్తులో విశ్వాసం ద్వారా నిత్యజీవం. అక్కడ సమకూడిన వారిలో రక్షింపబడిన వారు డబ్బు విషయంలో అభ్యంతరపడి సువార్తను నిరాకరింపకుండునట్లు విశ్వాసులకు మాత్రమే అర్పణలు వర్తిస్తాయని అతడు స్పష్టం చేశాడు. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం, సువార్త ప్రకటన అనే కార్యాన్ని డబ్బు ఎలా ముందుకు తోసుకుపోగలదు? ఎలా అది అవరోధం కూడా కాగలదు? ఆమేన్.